హలో హాయ్ అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, అందుకని చెప్పేసి మీ అందరి కోసం ఒక లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే మనం ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఆ ప్లేస్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. విషయం ఏంటంటే ఈ ప్లేస్కి నేను కూడా ఇది ఫస్ట్ టైమేనండి వెళ్ళడం.
అటు ఇటు చూపి మాకమ్మ, అక్కడ ఆవులు పోతున్నారు. మొన్న ఒకప్పుడు ఈ చర్చిలోకి వచ్చి అక్కడ ఏదో అదేదో రాసిపోయింది.
ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడో చెప్పలేదు కదా. మా ఖమ్మంలో కిల్లా అని ఉంటుందండి. కిల్లాకి రైట్ సైడ్ ఇట్లా ఒక సందులా ఉంటుంది, దాంట్లోకి వెళ్ళాలి. అప్పుడే కాదులేండి, ఇంకొంచెం దూరం వెళ్ళాలి.
బావి కదా నేను తీసుకెళ్ళేది. క్రికెట్ ఆడుతున్నారు, క్రికెట్ పారిపోతున్నారు. పక్కా ముస్లిం ఏరియా అది. ఏం కాదు, నేను మ్యాపింగ్ చేస్తున్నాను కదా. సందుల్లో గందుల్లో కూడా.
ఇదిగోనండి వచ్చేసాం, మొత్తానికైతే చేరుకున్నాం. బయట నుంచి చూస్తేనే అసలు ఎంత బాగుందో అనిపించింది. మీరు కూడా వ్యూ చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా బయట ఇలా ఉంటే లోపల ఎలా ఉంటుందో ఎక్స్పెక్ట్ చేసేయండి. ఇంకా ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంతకీ ఈ ప్లేస్ ఏంటో చెప్పలేదు కదా మీకు. ఈ ప్లేస్ ఏంటంటే ఇక్కడ పెద్ద బావి ఉంటుందండి. దీన్ని జఫర్ బావి అంటారంట. అయితే ఈ ప్లేస్ చాలా రోజుల నుంచి క్లోజ్ చేసే ఉందంటండి, అందుకనే చాలా మందికి ఇది తెలియకపోవచ్చు. నిజానికి ఇన్ని రోజులుగా ఖమ్మంలో ఉంటున్నాం కానీ మాకు కూడా తెలియదండి. మీ అందరికి కూడా సరదాగా చూపించేద్దామని చెప్పేసి వీడియో తీశాను. వీడియోని చక్కగా వివరంగా తీద్దామని చెప్పేసి కొద్దిగా ముందుకు వెళ్ళానండి. ఇంకంతే, నాకైతే చాలా భయం వేసింది. ఏదైనా బావులన్నా లేకపోతే ఏమైనా వాటర్ ప్రదేశాలన్నా కొంచెం భయంగా ఉంటుంది కదా, అందులో ఇంత లోతైన బావిని చూస్తే కొద్దిగా భయం అయితే వేస్తుంది. ఆ బావి చుట్టూ ఉన్న పెద్ద పెద్ద కొండలు, అసలు లొకేషన్ అయితే ఎంత బాగుందోనండి. ఆ రోజు మా బాబు ఒక్కడే మిస్ అయ్యాడు. నేను, లీలా గారు, మా పాప వెళ్ళామన్నమాట. మా వారికైతే కార్తికేయ టూ మూవీలో ఒక సీన్ అయితే గుర్తొచ్చేసింది. అదేనండి, నదిలో ఒక క్లూ ఉంటుంది తెచ్చుకోమని చెప్పేసి హీరోకి చెప్తారు కదా, సేమ్ ఆ నది ఆ లొకేషన్ ఎలా ఉందో అట్లాగే ఉన్నాయండి ఇవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే ఆపోజిట్కి వెళ్ళి చూడాలి.
ఆ! ఆ! ఒక్క నిమిషం.
ఇంత మంచి లొకేషన్ దొరికితే ఎవరైనా ఆగుతారా? అందుకని చెప్పేసి కొన్ని ఫొటోస్ అయితే దిగేసాం, చూసేయండి.
ఎందుకు దిగి ఇంకెంత
ఏం లేదా?
ఏముంది అదేగా. ఇక్కడ నుంచి వీడియో తీసేయండి.
అందులోనూ ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. వర్షం పడే ముందు ఉంటుంది చూసారా, అలా చల్లగా ఉందన్నమాట. పైన అయితే చూసారు కదండి, ఇది వచ్చేసి కింద బావి దగ్గరికి వెళ్ళడానికి దారి. ఎందుకులే అని చెప్పేసి మేమైతే వచ్చేసామన్నమాట, ఏముంటుంది చూడడానికి అని. ఇంతేనండి, zafer baavi లొకేషన్ అద్దరింది కదా. ఇంకోటి ఏంటంటే ఈ లొకేషన్లో ఫోటోషూట్ చేశారనుకోండి చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే క్లైమేట్ కొంచెం చల్లగా ఉంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇంకా బయటికైతే వచ్చేసాం, ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాం. ఎవరైనా సరే ఖమ్మంలో ఉండి ఈ ప్లేస్ని కనుక మిస్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఈ రూటే కొంచెం సన్న సన్న సందులు ఉన్నాయండి, అంతే. ఈసారి మా ఖమ్మం కిల్లా వీడియో కూడా పెడతానండి. అయితే చాలాసార్లు వెళ్ళాం కానీ ఎప్పుడు కూడా వీడియో తీసుకోలేదు. ఈసారి మీకోసం ప్రత్యేకంగా వెళ్ళి వీడియో తీసి మన ఛానల్లో అయితే పెడతాను, మీరందరూ కూడా చూద్దరు కానీ. ఓకే అండి, ఇంతే అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. వీడియో నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ అండి. మీ Leela Krishna Music Vlogs.